నాగులచవితి నాగయ్య తండ్రి పొట్టనిండా పాలు పోసేము తండ్రి. వేయి పడగలతో భూభారాన్ని మొత్తము మోస్తూ అనేక వజ్రాలతో మెరిసిపోతూ ఉన్న ఆ ఆదిశేషుని పండుగ ఈరోజు. శ్రీహరికి అత్యంత దగ్గరగా ఉంటూ బ్రహ్మాండాన్నే ఉద్ధరించే శ్రీహరి పాదాల చెంతన ఎన్నో విధాలుగా ఆయన మోస్తూ ఉండడాన్ని పాలసముద్రం మీద తేలియాడుతూ అత్యంత నిరాడంబర స్వభావం కలిగిన ఆదిశేషుడి పండుగ ఈరోజు అన్నమాట. ఆయన స్వప్నంలో కనిపిస్తే ఐశ్వర్యవంతులవుతారని అంటూ ఉంటారు. చెవి బాధలు, కంటి బాధలు తప్పుతాయంటారు. సంతానానికి ఇబ్బంది ఉండదు అంటారు. మరి అందరికీ ఇలాంటి భోగభాగ్యాలు ఎన్నో ఆదిశేషుడు ఇవ్వాలని కోరుకుంటూ ఆయనకు నువ్వులు, పచ్చి నువ్వులు చలివిడి చేసి ప్రసాదంగా సమర్పించి పాలతో అభిషేకం చేసి పాము పుట్టకు కానీ లేదా పా నాగుల కట్టకు కానీ వెళ్ళి చేసి సంతోషంగా అందరూ ఈ విధంగా పండుగ జరుపుకోవాలని కోరుతూ తరువాత మనం ఇంట్లో తినే విధంగా ఈ ప్రసాదాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా శనగపిండిని ఒక కప్పు తీసుకొని బాగా వేయించుకోవాలి, పచ్చి పా పచ్చి వాసన లేకుండా. ఆ తర్వాత సగం కప్పుకి నెయ్యి నూనె కలిపి తీసుకొని అందులో వేసేసి మళ్ళీ కొంచెం వేయించుకోవాలన్నమాట, పచ్చి వాసన పోయే వరకు. ఆ తర్వాత ఆఫ్ చేసి చక్కెర పొడి ఒకటిన్నర కప్పు కలుపుకోవాలి. అందులో వేయించిన గోడంబి కూడా వేసి కలుపుకొనేసేయాలి చిన్న చిన్న ముక్కలుగా చేసి. తరువాత మూత పెట్టి పక్కన పెట్టేస్తే ఆ చక్కెర పొడి కాస్త కరుగుతుందన్నమాట. ఆ తర్వాత చిన్న చిన్న లడ్డూలు చేసేసుకోవటమే. ఈజీగా లడ్డూలు అనేవి అయిపోతాయి. ఈ ఈ నువ్వులు అనేవి మనకు కాస్త చేదుగా ఉంటాయి. నువ్వుల ఉంటలు కూడా పచ్చిగా చేసుకోకుండా కాస్త వేయించి నువ్వుల ఉంటలు చేసుకోవచ్చు. దీన్ని మనం బేసిన్ లడ్డు అంటాం. కొంతమంది దీనిని బందర్ లడ్డు అని కూడా అంటారు. ఇది చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా చేసుకోవచ్చు మనము. ఇక మనము నాగుల చవితిని సుబ్రహ్మణ్య స్వామి చవితిగా కూడా చెప్పుకోవచ్చు. కర్ణాటక రాష్ట్రంలో పావుగడ సమీపంలో నాగమడకలో సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో దర్శనమిస్తాడు. ఇలా చాలా ద చాలా దగ్గరగా చాలానే ఉన్నాయి. అనంతపురానికి దగ్గరలో ఇరవై కిలోమీటర్ల దూరంలో పంపనూరు అనే గ్రామంలో కూడా నాగులు కట్ట వెలిసాయన్నమాట. కర్నూలు జిల్లాలో చూసుకుంటే కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి. ఇలా సర్పదోషాలు ఎన్నో తొలగించే క్షేత్రాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ నువ్వులుంటలు కూడా అలానే చేసుకోవాలి మనము. వేయించేసుకొని నువ్వులు ఇందులో కాస్త మంచిగా సువాసన రావడానికి శనక్కాయలు వేసుకునేసి వేయించి సేమ్ క్వాంటిటీతో బెల్లం తీసుకు సేమ్ క్వాంటిటీతో బెల్లం తీసుకొని మంచిగా పొడి చేసుకొని ఇలా లడ్డూలు చేసేసుకోవటమే. జై శ్రీరామ్.